ఈ అక్రమ సంబంధాలు అనేవి శాశ్వత కాలం ఉండవండి ఇప్పుడు భారీ ఉంది భర్త అన్నవాడు తాలి కట్టినోడు కాబట్టి గొడవైనా దెబ్బలాటైనా కొట్టుకున్నా తిట్టుకున్నా నాలుగు ఐదు పంచాయతీలు చేసి మరలా కాపురం ఏం చేస్తారు నిలబెట్టేస్తారు ఇలా తప్పదు కొంతకాలం అయిన తర్వాత ఈ పిల్లలు బుట్టుకొచ్చేసరికి వాళ్ళకి పెళ్లిళ్ళు బాధ్యతలు పెరిగేసరికి ఇలా సెట్ అయిపోయి ఇంకా అలా బండి ఇడ్చుకుని వెళ్ళిపోతారు కానీ అక్రమ సంబంధాలు అంత కేర్ తీసుకోవాస అక్రమ సంబంధానికి బేస్ ఏంటి చెప్పండి కోరిక అంతే అది తీరిపోతే అయిపోయింది అక్కడతో అది సంతృప్తి అయిపోయింది సంపూర్ణ అక్రమ అనుకున్న బేస్ ఏంటంటే నేను నీతో సెక్సువల్ గా ఎంజాయ్ చేయాలి నా జెండర్ నీ జెండర్ వేరే జెండర్లు కాబట్టి నువ్వు స్త్రీవి నేను పురుషుని కాబట్టి మన ఇద్దరం తీర్చుకోవడానికి కాసేపు ఏకం అవుదాం అనుకుంటారు కాబట్టి కళ్ళ దగ్గర మొదలవుతుంది ఆ కళ్ళ దగ్గర నుంచి శరీరాలు ఏకమయ్యే దాకా వెళ్తాది అక్కడ నుంచి తప్పుల మీద తప్పులు జరిగితే కొన్నాళ్ళు గడిచిపోద్ది ఆ తర్వాత భర్త దారి వేరే వాడు ఇవ్వలేదు భార్య దారి వేరే అమ్మాయి ఇవ్వలేదు అర్థమైందా ఆ తర్వాత చాలా రిస్క్ ఎదుర్కోవాలి కోరికలు ఎంత కాలం ఉంటాయి కొంతకాలమే ఉంటాయి తర్వాత ఆటోమేటిక్ గా కోరికలు తగ్గుతాయి లో ఉన్న కోరికలు వయసు మీద పడుతున్న కొలది ఉండవు పెద్దోళ్ళు అడగండి చెప్తారు వాళ్ళకి టెస్టోస్టిరాన్ లెవెల్ తగ్గిపోద్ది ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోతాయి ఆడవాళ్ళలో ఈ హార్మోన్ పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడు కామ వాంఛలు ఎక్కువ ఉంటాయి ఈ హార్మోన్ లెవెల్ తగ్గుతూ కామ వాంఛాలు ఆటోమేటిక్ గా తగ్గిపోతాయి ఆ తగ్గిపోయిన తర్వాత ఇంకెళ్ళి కోరికలు చచ్చిపోయిన తర్వాత అక్రమ సంబంధాలు నిలబడవు ఒకవేళ అక్రమ సంబంధంలో పిల్లలు పుట్టినా వాళ్ళ మీద ఏముండదు బాధ్యత ఉండదు అలా అన్యాయం అయిపోయిన ఆడవాళ్లు వందల్లో వేలల్లో ఉన్నారు నేను ఇంతమందిని చూశాను నా చిన్నప్పటి నుంచి ఇంత మందిని భర్తను వదిలేసిపోయి వేరే వాడితో కొన్నాళ్ళు ఉండి తర్వాత వాడు వదిలేసి మళ్ళీ వేరే వాడిని దగ్గరికి వెళ్ళి వాడి పంచం చేరి వాడితో దెబ్బలు తినటం అమ్మో ఎంతమంది ఉన్నారో ఇలాంటి వాళ్ళు అక్క చెల్లెమ్మలు భార్యను వదిలేసుకుని పోయి ఎవరినో పట్టుకుని వాళ్ళ ఆయనకి తెలియకుండా కొన్నాళ్ళు రహస్యంగా నడిపి వాళ్ళ ఆయనకి తెలిసిపోయిన తర్వాత చచ్చిపోయిన అబ్బాయిలు ఎంతమంది ఉన్నారో బాగా ఆలోచన చేయండి